మిత్రులారా నమస్తే. సాహితీ సంపెంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి నవలా సంపంగైన ఐ లవ్ ఇండియాలోని 5వ భాగానికి స్వాగతం. చదువుతున్నది శ్రీమతి సోంపాక సీత, నవలా రచయిత డాక్టర్ దిలావర్ గారు. మైథిలి రాకపోకలను ఒక కంట కనిపెడుతూనే ఉంది లాస్య. గంటలు గంటలు ఫోన్లకు అతుక్కుపోవటం కూడా గమనిస్తూనే ఉంది. మొదట ఈ వ్యవహారం లాస్యకు చికాకుగానే అనిపించింది. తర్వాత తర్వాత అది ఒకందుకు మంచిదేలే అనుకుంది. కిరణ్ ఎప్పుడైనా మందలించడానికి ప్రయత్నిస్తే, ముందు నీ కంట్లోని దూలం సంగతి చూసుకో, తర్వాత నా కంట్లోని నలుసు గురించి ఆలోచిద్దాం అని ఎదురు తిరగచ్చు అనుకుంది. దాంతో ఇన్నాళ్ళు తనలో తిష్టవేసుకున్న భయం స్థానంలో ధైర్యం దర్జాగా పాగా వేసుకుంది. లాస్య పీటర్ల మధ్య కూడా స్నేహం గుబురుగా అల్లుకున్న మల్లెపందిరిలాగా పరిమళాలు గుబాళిస్తున్నది. వెన్నెల సరస్సులో మబ్బుల పడవెక్కి లాహిరి లాహిరి లాహిరిలో అని జంటగా పాడుకుంటూ మధురోహల్లో విహరిస్తున్నాయి వారి మనసులు. నిండు పున్నమి కోసం ఉప్పొంగే హృదయంతో కెరటాల చేతులు చాపి ఆహ్వానించే కడలిలా మధుమాసం కోసం రాగాల పల్లకిని సిద్ధం చేసి ఎదురుతెన్నులు చూసే కోకిలమ్మల మబ్బులు అరచేతుల్లో హరివిల్లులు గోరింటాకును పండించుకునేందుకు ఉబలాటపడే ఆకాశంలా ఇరు హృదయాలు ఒకటవటానికి తపించిపోతున్నాయి. ఆఫీస్ నుండి రావటమే ఆలస్యం. దుస్తులు షూస్ కూడా విప్పకుండా అలాగే బెడ్ మీద అడ్డంగా పడి ల్యాప్టాప్ అందుకుంది లాస్య. ఒక్క క్షణం ఆలస్యమైన యుగాలు వేస్ట్ అయిపోతున్నట్టు విలవిలలాడిపోతుంది. లాస్యకు పీటర్కు ల్యాప్టాప్ తోడిదే లోకమవుతున్నది. ఎప్పుడు ఎక్కడ ఎలా కలవాలో ల్యాప్టాప్ సందేశాలు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు ప్రతిరోజు బట్వాడా అవుతున్నాయి.
రోజూ ఒకరితో మాట్లాడందే ఒకరు, ఒకరిని చూడందే ఒకరు ఉండలేని స్థితికొచ్చారు. రోజూ సాయంత్రం పీటర్తో మాట్లాడటం అలవాటైపోయింది లాస్యకు. ఏ కారణం చేతైనా ఎన్నడైనా పీటర్ కనపడకపోతే ఆ రోజంతా ఏదో వెలితిగా, దిగులుగా ఉంటున్నది లాస్యకు. కొందరితో ఎంతోకాలం పరిచయం ఉన్నా అంత సాన్నిహిత్యం గానీ, స్నేహం గానీ ఏర్పడదు. కొందరు కొన్ని గంటల్లోనే యుగాల స్నేహం అందించగలరు. ఈ రెండో కోవకు చెందినవాడే పీటర్ అని గట్టి నమ్మకం ఏర్పడింది లాస్యకు. ఆ రోజు బోర్డర్స్ కు రమ్మని సంకేతాలు అందాయి లాస్యకు. ఆఘమేఘాల మీద బోర్డర్స్ లో వాలింది Lasya. Borders, Barnes and Nobles అమెరికాలో ప్రసిద్ధి చెందిన పుస్తకాల షాపులు ఈ రెండు. ఇవి ఇండియాలోని పుస్తకాల షాపుల్లా ఉండవు. ఒక్కొక్క షాపు హైదరాబాద్ సెంట్రల్ లైబ్రరీ అంత పెద్దదిగా ఉంటుంది. మధ్య మధ్యలో కస్టమర్స్ కూర్చొని చదువుకోవటానికి సోఫాలుంటాయి. ఇష్టమైతే పుస్తకాలు కొనుక్కోవచ్చు. లేకుంటే కావలసిన పుస్తకం ర్యాక్ లోంచి తీసుకుని చదువుకోవచ్చు. వీటిలోనే మ్యూజిక్ కేఫ్లు, కాఫీ కేఫ్లు కూడా ఉంటాయి. బోర్డర్స్ ముందు విశాలమైన ఆవరణ ఉంది. ఆవరణలో అక్కడక్కడా పెద్ద పెద్ద రంగుల గొడుగులు అమర్చి ఉన్నాయి. ప్రతి గొడుగు కింద ఒక్కొక్క రౌండ్ టేబుల్, వాటి చుట్టూ కుర్చీలు వేసి ఉన్నాయి. కాఫీ కేఫ్ లోంచి కాఫీలు తెచ్చుకుని సిప్ చేస్తూ రిలాక్స్డ్ గా ఇక్కడ కూర్చుని చదువుకుంటారు. లాస్య అటూ ఇటూ పీటర్ కోసం చూసింది. పీటర్ ఇంకా వచ్చినట్టు లేదు. లోపల్నించి ఒక పుస్తకం తీసుకుని వచ్చి పేజీలు తిరగేస్తున్నది లాస్య. ఎక్స్క్యూజ్ మీ, లైటర్ ఉందా? అన్న ఇంగ్లీష్ మాటలు విని పుస్తకంలోంచి తల తీసి పక్కకు చూసింది. 20-25 ఏళ్లుండొచ్చు. జీన్స్ ప్యాంటు మీద గులాబీ స్కర్ట్ వేసుకుంది. తెల్లని పాలమీగడ లాంటి శరీర ఛాయ. నీలి నీలి కళ్ళు. వంపు తిరిగిన దట్టమైన కనుబొమలు. కొనదేలు కొట్టొచ్చినట్లు కనిపిస్తున్న ముక్కు. పలుచగా ఉన్న పెదవులు. నిర్లక్ష్యంగా ముందుకు తోసుకొచ్చిన వెంట్రుకలు. కొంచెం రఫ్ గా అనిపిస్తున్నా అందగత్తే మొత్తం మీద. నోట్లో స్టైల్ గా సిగరెట్ పెట్టుకుని పక్క టేబుల్ దగ్గర కూర్చుని తనవైపే చూస్తున్నది ఒక అమ్మాయి. నో సారీ అన్నది లాస్య ఆ అమ్మాయి వైపే చూస్తూ. ఈ ఇండియన్లు ఆడవాళ్లే కాదు మగాళ్ళు కూడా పొగ తాగరు తనలో తాను గొణుక్కుంటున్నట్లుగా అన్నది ఆ అమ్మాయి. ఏం మీరు ఆడవాళ్ళు కూడా తాగుతారా? తెలిసి కూడా కావాలని అడిగింది లాస్య. ఏంటి? అన్నది ఆ అమ్మాయి. పొగ అన్నది లాస్య. లాస్య మాటలకు పకపక విరగబడి నవ్వింది ఆ అమ్మాయి. అంత హాస్యం ఉట్టిపడే మాటలు ఏమన్నదని లాస్యకు చిర్రెత్తుకొస్తున్నది. ఇంకా డ్రింకేమోననుకున్నాను నవ్వుకుంటూ అన్నది. అంటే మీ ఆడవాళ్ళు కూడా డ్రింక్ చేస్తారా? ఆ అమ్మాయి కళ్ళలోకి సూటిగా చూస్తూ అన్నది లాస్య. ఏం ఆడవాళ్ళు మనుషులు కారా? అసలు ఎవరైనా ఎందుకు తాగుతారు చెప్పండి? ఎదురు ప్రశ్న వేసింది. ఏమో నాకు తెలీదు ముక్తసరిగా అన్నది లాస్య. ఇక అంతటితో సంభాషణ ఆపాలని అనుకున్నది. కానీ ఆ అమ్మాయి సాగనివ్వడం లేదు.
నా మటుకు నేను ఇంటి పరిస్థితులు బాగోలేక తాగుతున్నాను అన్నది ఆ అమ్మాయి లాస్యను ఎలాగైనా సరే సంభాషణలోకి లాగుతూ. పరిస్థితులు బాగులేకుంటే తాగుడొక్కటే పరిష్కారమా అన్నది లాస్య. అవన్నీ నాకు తెలియదు. మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నందుకు క్షమించండి. మా అమ్మ డాడీకి డైవోర్స్ ఇచ్చి ఇంకో పెళ్లి చేసుకుంది. డాడీ కూడా మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. మా అమ్మ రెండో భర్త నన్ను కూతుర్లా చూడదు. మా నాన్న రెండో భార్య కూడా నన్ను తన సొంత బిడ్డలా చూసుకోదు. నా పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. లాస్య నుండి ఎలాంటి సానుభూతి ఆశించకుండా చాలా మామూలుగా చెప్పింది ఆ అమ్మాయి. It's okay. భారంగా నిట్టూర్చి పుస్తకంలో తలదూర్చింది లాస్య. వన్ సైడ్గా ఏదో వాగేస్తూ ఉన్నాను. It's all right. అవును, ఇంతసేపు మీతో మాట్లాడుతున్నా నా పేరు అడగలేదేంటి అన్నది ఆ అమ్మాయి. అన్నీ నేను అడిగితేనే చెప్తున్నావా? విసుగ్గా అంది లాస్య. ఓకే ఓకే, నా పేరు లిజీ, లిజీ మగ్వాయర్. అదేంటో అందరితోనూ ఇలాగే లొడలొడ వాగేస్తుంటాను. నేను చెప్పేది ఎదుటివాళ్ళు వింటున్నారా లేదా అని కూడా పట్టించుకోను. మళ్ళీ మనం కలుసుకోకపోవచ్చు. కొన్నిసార్లు కొన్ని క్షణాల పరిచయమే గుండెలో గూడు కట్టుకుని జీవితాంతం ఓ జ్ఞాపకమై ఉండిపోవచ్చు. Bye bye. High heels టకటకలాడించుకో వెళ్ళిపోయింది లిజీ. బోర్డర్స్ ఆరుబయట కూర్చోవడం అంటే లాస్యకు చాలా ఇష్టం. ఎడమవైపు విశాలమైన టార్గెట్, కుడివైపు దాన్ని మించిన లాంగ్ డ్రగ్స్, ఎదురుగా కొంచెం దూరంలో సేఫ్ వే, దాని పక్కనే ఉద్యానవనాన్ని తలపించే రకరకాల రంగులతో పూలతో గుబాళించే మైకేల్, మధ్యలో అన్ని వైపులా పార్కు చేస్తున్న కార్ల సముద్రం. హబ్ అంతా సందడి సందడిగా ఉన్న ప్రశాంతతకు ఏమాత్రం భంగం కలగదు. ఇంతలో ఎక్స్క్యూజ్ మీ అన్న మాటలు వినిపించాయి. ఓరి నాయనో, మళ్ళీ ఏం గొడవరా బాబు అని అనుకుంటూ తల తిప్పి చూసింది లాస్య. ఓ మధ్య వయస్కురాలు. మిడ్డీ మీద స్లీవ్లెస్ షర్టు వేసుకుంది. తెల్లగా బొద్దుగా ఉంది. బంతికి చెడ్డదానిలా కనిపిస్తున్నది. బతికి చెడ్డదానిలా కనిపిస్తున్నది. Good evening. నా హస్బెండ్ పెరాలసిస్తో లేవలేని స్థితిలో ఉన్నాడు. తలంత బలగముండి కూడా తలకు పోసే దిక్కులేదు అన్నట్టుగా కొడుకులు కూతుళ్ళు అందరూ ఉన్నారు. కానీ ఎవరి దారి వారిదే, ఎవరి బతుకులు వాళ్ళవే. వయసు రాగానే ఎగిరిపోయారు. ఈ ముసలితనంలో తోడు లేక ఒంటరిగా బతుకులు నెట్టుకొస్తున్నాం. ప్లీజ్ హెల్ప్, ఏమైనా చేంజ్ ఉంటే. చేతులు నలుపుకుంటూ దయనీయంగా లాస్య వైపు చూస్తూ అడిగింది ఆవిడ. ఆమె పరిస్థితికి జాలి కలిగింది. జాలితో పాటు ఆశ్చర్యం కూడా వేసింది. అమెరికా లాంటి సంపన్న దేశంలో కూడా అడుక్కునే వాళ్ళుంటారా అనుకుంది లాస్య. వ్యానిటీ బ్యాగ్లోంచి $1 తీసి ఇచ్చింది. Thank you very much అనుకుంటూ వెళ్ళిపోయింది ఆవిడ. లాస్య పూర్తిగా ఆ సంఘటన నుంచి తేరుకోకముందే హాయ్ లాస్య అనుకుంటూ వచ్చాడు పీటర్.
హాయ్ చెప్పింది లాస్య. ఎంత ఇచ్చావేంటి? వెళ్ళిపోతున్న ఆవిడ్ని చూపిస్తూ అడిగాడు పీటర్. ఆ ఎంత ఇస్తే ఏంటిలే అంటూ లాస్య జవాబు ఆశించకుండా తనే మాట్లాడటం మొదలెట్టాడు పీటర్. ఈమే కాదు లాస్య, ఇలాంటి వారు అమెరికాలో చాలామందే ఉన్నారు. కాళ్ళు చేతులు విరిగిన వాళ్ళు, పనిపాట లేని వాళ్ళు, ఏ ఆధారం లేని వాళ్ళు, మానసిక వైకల్యం ఉన్నవాళ్ళు, అనాథలు, ఇలాంటి వాళ్ళంతా మా దేశంలో అనధికార బిచ్చగాళ్ళు. అధికారికంగా బిచ్చగాళ్ళు లేని దేశమని టంకు వాయించుకుంటారు అంటూ వెటకారంగా నవ్వాడు. వెటకారం చేయడంలో తన మన అనే తారతమ్యం లేదు ఈ పీటర్కు అనుకుని చిన్నగా నవ్వుకుంది లాస్య. అవును, ఇందాక నిన్న ఒక అమ్మాయి కలుసుకుని ఉండాలే? ఆరా తీస్తున్నట్లుగా అడిగాడు పీటర్. చివ్వున తలెత్తి చూసింది లాస్య. నీకెలా తెలుసు? చురచురా చూస్తూ అడిగింది. నాకెదురైందిలే అన్నాడు చాలా మామూలుగా. అంటే ఆ అమ్మాయి నీకు తెలుసన్నమాట గుడ్లిరిమి చూస్తూ అన్నది. బాగా కొంటెతనం కలగలిసిన నవ్వు. You cheat అంటూ ఆవేశంతో పీటర్ కాలర్ పట్టి ఊపింది. Cool cool down my dear, ఉన్నమాటంటే అంత ఉలికెందుకు? ఆ అమ్మాయి నాకు చాలా చాలా బాగా తెలుసు. So what? ఆ అమ్మాయి పేరు Lizzie, Lizzie McGuire, sister of Peter McGuire. చాలా అన్నాడు పీటర్ ముఖంలోని మందహాసం చెరిగిపోకుండా. ఓ 2 నిమిషాలు రెప్పవాల్చకుండా పీటర్ వైపు చూస్తూ ఉండిపోయి కోపం స్థానంలో ఉక్రోషం చోటు చేసుకుంది. You naughty, నన్ను ఏడిపించడానికి ఇంత డ్రామా ఆడతావా? పీటర్ ఛాతీ మీద రెండు పిడికిళ్లతో సుకుమారంగా తాటిస్తూ అలాగే ఛాతీ మీద ఒరిగిపోయింది లాస్య. పొద్దుపోవటంతో ఒకరిని వదిలిపెట్టి ఒకరు వెళ్ళలేక వెళ్ళలేక ఇళ్లకు వెళ్ళిపోయారు. ఇంట్లోకి వెళ్ళగానే అప్పటికే ఇంటికొచ్చిన కిరణ్ ఫైళ్లు ముందేసుకుని కనిపించాడు. ఓ క్షణం లాస్య గుండె దడదడలాడింది. ఇంత రాత్రి దాకా ఎక్కడికెళ్ళావని కేకలేస్తాడేమో అన్నయ్య అనుకుంటూ పిల్లిలా అడుగులో అడుగు వేసుకుంటూ తన బెడ్ దగ్గరికి చేరుకుంది. ఇంత రాత్రి వరకు ఆఫీస్ పనిలోనే ఉన్నావా అమ్మా? ఆడపిల్లలన్న కనికరం ఉండదు ఈ బాస్ముండా కొడుకులకు, చెల్లెలి మీద సానుభూతి చూపిస్తూ అన్నాడు కిరణ్. గుండెల మీద చేతులు పెట్టుకుని అమ్మయ్యా గండం గడిచింది అనుకుని ఊపిరి పీల్చుకుంది లాస్య. అవునన్నయ్యా అన్నది చిన్నగా లాస్య. ఇద్దరూ కలిసి కిందికెళ్ళి డిన్నర్ పూర్తి చేసుకుని వచ్చారు. లాస్య బెడ్ మీద ఒరిగిందే కానీ నిద్రాదేవి కనికరానికి మాత్రం నోచుకోలేదు. ఇనుప ముళ్ళ పక్క మీద పడుకున్నట్టు అసహనంగా అటు ఇటు దొర్లుతోంది. కలలు ఎప్పుడెప్పుడు కళ్ళలో వాలుదామా అని ఆరాటపడుతున్నాయే తప్ప రాత్రి అనే కోటగోడలను దాటి ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళలేకపోతున్నాయి. రాత్రి ఎప్పుడు పారిపోయిందో తెల్లారేదాకా ఎవరికీ తెలవదు.
మిత్రులారా, 4వ భాగం సమాప్తం. మీకు ఈ నవల నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ రాయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మరింత మంచి సాహితీ విలువలున్న రచనలను చదివే ప్రోత్సాహం మీ నుండి లభించాలని ఆశిస్తూ ధన్యవాదాలు. మరో భాగంతో మీ ముందుంటా. అంతవరకు సెలవు.